అందరికీ నమస్తే, welcome to V D S triple seven Telugu news. మన V D S triple seven Telugu news కు భారీ స్పందన. కోడూరు బస్టాండ్ నందు పొంగి పొర్లుతున్న డ్రైనేజీ వాటర్ను దారి మళ్లించేందుకు చర్యలు తీసుకున్న కూటమి నాయకులు. రాష్ట్ర అభివృద్ధి, ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్న మన V D S triple seven Telugu news బృందానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపిన స్థానిక ప్రజలు.
ఇక వివరాలను పరిశీలిస్తే, అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం స్థానిక మండల కేంద్రంలోని బస్టాండ్ సర్కిల్ నందు డ్రైనేజీ పైప్ లైన్ దెబ్బతినడంతో గత కొన్ని సంవత్సరాలుగా మ్యాన్హోల్ నుంచి భారీగా మురుగునీరు ప్రవహిస్తుండడం, వాహనాలు వెళ్లేటప్పుడు ద్విచక్ర వాహనదారులతో పాటు నడిచి వెళ్లే స్థానిక ప్రజలపైన ఆ డ్రైనేజీ వాటర్ పడుతుండడంతో అసహనం వ్యక్తం చేయసాగారు స్థానిక ప్రజలు. ఈ విషయం పడుతున్న ఇబ్బందులను గమనించిన మన మీడియా బృందం పంచాయతీ అధికారులను తక్షణమే చర్యలు తీసుకోవాలని పలుమార్లు మీడియా పరంగా అధికార యంత్రాంగ దృష్టికి తీసుకెళ్లినా ఫలితం లేకపోయింది. కనీసం వారికి చీమ కుట్టినట్లు కూడా అనిపించలేదు. ప్రజా సమస్యలపై ఎటువంటి దృష్టి సాధించలేదని వార్తలు అప్పట్లో కూడా బలంగానే వినపడ్డాయి. అయితే నూతన ప్రభుత్వం ఏర్పడిందో లేదో కూటమి నాయకులు వెంటనే రంగంలోకి దిగి డ్రైనేజీ వాటర్ లీకేజీను అరికట్టేందుకు, అతిపెద్ద ప్రజా సమస్యను పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవడమే కాక మన మీడియా బృందాన్ని పిలిచి మరీ కృతజ్ఞతలు తెలియజేశారు. కోడూరులో అభివృద్ధి అంటే ఏమిటో స్థానిక ప్రజలతో పాటు రాష్ట్ర ప్రజలందరికీ తెలిసేలా చేసి చూపిస్తామని తెలిపారు. మన మీడియా బృందం అక్కడ పరిస్థితి చిత్రీకరిస్తుండగానే ఏపీఎస్ఆర్టీసీ బస్సులు రెండు రావడంతో అటుగా వెళుతున్న ద్విచక్ర వాహనదారులపై ఆ డ్రైనేజీ వాటర్ పడడం, వారు అక్కడే నిలబెట్టి వాటిని దులుపుకోవడం కూడా ఈ వీడియోలో చూడవచ్చు. ప్రజలు ఇంత ఇబ్బందులు పడుతున్నా ఎన్నడూ లేని విధంగా ఇప్పుడు అభివృద్ధి పనులు జోరుగా సాగుతున్నాయని చెప్పుకుంటున్నారు స్థానిక ప్రజలు. మన మీడియా బృందానికి స్థానిక ప్రజలు కృతజ్ఞతలు తెలిపేది ఒక ఎత్తు అయితే, కూటమి నాయకులే ప్రజా సమస్యలను ఎత్తి చూపిస్తున్న మన మీడియా బృందాన్ని పిలిచి ప్రత్యేక కృతజ్ఞతలు తెలపడం మరో ముఖ్య విశేషమని కూడా చెప్పుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన V D S triple seven Telugu news ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నూతన సమస్యలను చిత్రీకరించి మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, నమస్కారం.